రెచ్చిపోతున్న టీడీపీ నాయకులు పదిహేను రూపాయల వడ్డీతో పేదల రక్తం పీలుస్తున్న టీఎన్ఎస్ఎఫ్ నాయకుడని చెప్పుకునే రేవూరి వేణుగోపాల్ ఇచ్చింది ఎనభై వేలు, బాండ్ రాయించుకున్నది ఒకటి పాయింట్ యాభై లక్షలకు. ప్రతి నెల వడ్డీ చెల్లింపులు తారీఖు దాటితే వడ్డీకి వడ్డీ వేధింపులు భరించలేక ఇల్లు తాకట్టు పెట్టుకున్న బాధితుడు. తాకట్టు పెట్టిన డబ్బులతో అప్పు చెల్లిస్తామన్న బాండ్ ఇవ్వనట్టు బెదిరింపులు. బాధితుడు ఊరిలోకి దౌర్జన్యం. నేను టీడీపీ నాయకుడిని, మీకు దిక్కున్న చోట చెప్పుకోమంటున్న వేణుగోపాల్. వేణుగోపాల్ అరాచకానికి ఆకిపాడులో మరో వ్యక్తి బలి. ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న వైనం అతని వైఖరి పార్టీ ప్రతిష్టకే భంగం కలిగించేలా ఉన్నాయని ఇంటికి రావాలని బాధితులకు వార్నింగ్. వేణుగోపాల్ నుంచి ప్రాణహాని ఉంటుందని బాధితులు న్యాయం చేయాలని వేడుకుంటున్న బాధితులు.
ఇస్తారా రా, ఎక్కువ ఇస్తారా?
కాదు వస్తా. సరే సరే పా, వస్తా పా.
రా ఇస్తారా,
నువ్వు అది తీసుకొని
సరే
రా ఇస్తారా,
వచ్చా ప్రకారంగా
ఓ డబ్బులు కాడ కూడా కట్టేస్తా అని చెప్తున్నాడు.
రా ఇస్తారా,
ఎందుకు ఇంత
నేను
రా ఇస్తారా,
ఇదంతా పంచాయతీ?
ఈయనలా
రా నీ బండి ఇస్తారా, నువ్వు కూడా రా, ముగ్గురు పోదాం రా,
కాదు, డబ్బులు కాడ కూడా
ఎంత వడ్డీ ఎంత ప్రసాద్?
రా
ఒకటి పదహైదు, ఒకటి పది రూపాయలు అన్న.
ఎంత మళ్ళీ మళ్ళీ వడ్డీ ఎంత?
రా పా పా. నేను జీవితంలో అడుగుతురా అండి డబ్బు
ఆ?
పదహైదు పది రూపాయలు.
రా.
పదహైదు పది రూపాయలా?
ఏం నేను భయపడతాను అనుకుంటున్నాడు ఆయన వీడియోలు భయపడతాను.
నేను కాదల్లా, ఆయన కాదులే మా అన్న, కానీ చెప్పేది
ఉమ్.
మీ అన్న అయితే నాకేమి, నేనే భయపడతాను ఎవరికన్నా,
విను. నేను చెప్తున్నా నీకు డబ్బులు ఇస్తాను.
ఎందుకు భయపడతావు నువ్వు?
నేనే మిమ్మల్ని మళ్ళా
పది పదహైదు రూపాయలకి మార్చేవాడు ఎందుకు భయపడతావులే కానీ.
ముప్పై వేలుగా నేను ఇచ్చుకొని వెళ్ళిన డబ్బు తెగ చాలా మంది తెగ
అవును అవునులే
నేను నీకు ఇస్తా అన్నాను
వాళ్ళు ఉన్నారు చెప్పకుంటే.
అవునులే.
కదా, ఎందుకు నువ్వు ఊరికి ఆవేశపడతావు?
సరే ఇప్పుడే నేను బండ్లు ఇస్తారు, ఎక్కండి పోదాం రండి.
ఎక్కడిస్తాడు? ఎక్కడిస్తావు?
నా ఇంటికాడ ఇచ్చిన, నా ఇంటికాడ ఇచ్చా, నా ఇంటికాడ రేపు డ్యూటీ నుంచి వచ్చింది నేను.
అవునా?
దా
ఎ- ఎంత వడ్డీ తీసుకొని ఇస్తావు?
యాభై వేల రూపాయలు తీసుకున్నా, ఒక్కొక్క ఒక్కొక్క నూటికి యాభై రూపాయలు రెండు వందలు ఇచ్చిన, రికార్డ్
సరేలే కానీ నేను
ఉమ్,
చేసుకో.
ఈయనలా కానీ
ఉమ్.
నువ్వు రారా, నేను ఇప్పుడు ఇస్తా అంటలే, రా మరి పోదాము మన ఇంటికాడ.
ఇస్తాలే కానీ నేనే ఏమన్నా
ఇప్పుడు నాకు డ్యూటీ నుంచి ఉంటారా, పోదాం రా, అన్నీ సరే రా.
సరేలే సరే అన్న, పదాం పద.
వద్దు, మీరు పోవద్దు, మీరు పోవద్దు.
పోదాం.
ఇప్పుడు ఒక బాండు తెంచుతావా తెంచవా? ఒక బాండు.
ఓ నీకు నేను అవసరం నీకు చెప్పను, నేను వాడికి డబ్బు నేను ఇస్తాను, వాడు నాకు డబ్బు ఇస్తాను, నేను బాండ్ ఇస్తానన్నా.
ఉమ్.
బా మీ అన్న ఫోన్ చేసి చెప్పాలా నీ గురించి ఏమన్నా?
అదే ఒక బాండు అన్నా తెంచుతావా?
నేను ఇప్పుడు బాండ్ ఇస్తాను, నీ ముందర ఇస్తారా బాండ్ ఎక్కువ రా మడి ఎక్కువ మడి.
ఇస్తామని చెప్పిన చెప్పినాలే చెప్పినాలే. ఉండరా నాయన ఉండరా, వాళ్ళు ఇంటికాడ పోయాడికి ఊరికి పోవాలి స్వామి, బండి ఇలా మైమిదే.
ఎవరు ఎవరు మేము సరే రా పోదాం రా, మేము ఇక్కడికి ఆకే పోదాం రా. రా ప్రసాద్, బండ్లు ఇస్తానే కదరా, రా
వద్దు వద్దులే, అవసరంలే.
దా.
ఒక బాండు తీసుకునేప్పుడు ఇప్పుడు పిల్లోళ్ళకి పిల్లోళ్ళకి పదహైదు రూపాయలు వడ్డీతో నువ్వు ఇచ్చినప్పుడు ఇది పెద్దవాళ్ళ వరకు వచ్చింది.
ఏవో వాడు బండి ఇచ్చేస్తాను చెప్పిన కదా రా.
నువ్వు బాండు తీసుకొని రా, నీ డబ్బులు మేము తెంచుతాం.
నువ్వు చెప్ నీ
నీతో నీ కాడ నేను ఈను నీకు
అదే ఉమ్.
నీ చెప్పిన కాడ
ప్రసాదే నా ఇంటికి రా, నేను నిన్నే కొట్టేవాడిని, నన్ను నువ్వు
ప్రసాదే
నేను చెప్పేది నువ్వు నీ చెప్పిన కాడికి నేను ఇస్తాను డబ్బులు, పైసా సహా పెట్టుకుంటాను.
కొట్టేవాడివా?
నువ్వు నువ్వు నాకు బాకీ లేదు అంటేనే నేను నువ్వు నా పేపర్లు పార్టీ.
నేను కూడా ఏమంటున్నా ప్రసాద్, అలా పోతాం ఇస్తాంటా ఇప్పుడే. నేను నేను ఎక్కడ ఇప్పుడు నేను సాయంకాలం పోతు డ్యూటీకే, మరి మళ్ళీ మళ్ళీ ఎందుకు భయం నీకు?
అవునవునులే
నా డబ్బు నేనేమంటున్నా, నువ్వు రా ప్రసాద్, మల్లికార్జున రాండి,
సరే అన్న, పదాం పన్న. సరే పన్న.
అవసరం లేదులే, అవసరం లేదులే ప్రసాద్, అవసరంలే.
రా డబ్బు తీసుకుని రా. అంటే నేను డబ్బు మీ మీ కాడ నేను
ఇప్పుడు ఇప్పుడు పెద్దోళ్ళ వరకు వచ్చింది.
సరే నీ కాడికి వచ్చేస్తాను సార్.
ఏమే మీరు పిల్లోళ్ళు ఏదో చేసుకున్నారు, పెద్దోళ్ళ వరకు వచ్చింది.
రా రా. ఇప్పుడు ఏమన్నా ప్రసాద్, నేను నా నా గురించి తెలుసు కదా నీకు, మరి రా బండ్లు
మీరు తెంచాలనుకునేప్పుడు వేణు
నేను
బండ్లు ఇస్తానే కదా అన్నా.
వేణు తెంచుకునేటప్పుడు పెద్దోళ్ళ ముందు తెంచుకోండి,
నువ్వు నువ్వు ఎక్కడో తెలిసిపోయింది కదా, నీకు మాత్రం అవసరం లేదు.
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ దాకా వచ్చింది కాబట్టి
ఊరగా పెంచుకోవద్దు.
అదే నేను ఇప్పుడు ఇస్తారా, ఇప్పుడు రా ఇద్దరు రండి, రా
నేను ఇస్తాను నేను చెప్పే.
వద్దులే వద్దులేరా.
మల్లికార్జున రా, నువ్వే రా, డబ్బు తీసుకుని నువ్వే రా, నువ్వు నీ బండి తెచ్చినాక నాకు ఇద్దరు రా.
సరే ఉండు ఉండు.
నువ్వు సరే కాదురా మామ, నాకు టైం అయింది, మళ్ళీ డ్యూటీ పోతా నేను.
సరే నువ్వు పా, వస్తున్నాను పా, వస్తున్నాను.
రా, నువ్వు రాకపోతే ఎట్టా మళ్ళీ రావు నువ్వు.
నా బండిలో వస్తాం పా, నా బండిలో వస్తాం.
నా బండిలో ఇక్కడ దాంట్లో రా, మన ఇద్దరం పోదాం రా, మన ఇద్దరం పోదాము. డబ్బు నీకాన పెట్టుకో, నువ్వు బాండ్ ఇచ్చిన తర్వాతనే తర్వాత బాండ్ తీసుకొని ప్రసాద్ రా. ప్రసాద్ రాని కదా, ఆయన బట్టి పెట్టుకోమను.
సరే సరే, ఓ డబ్బు ఓ డబ్బు వా వా డబ్బులు కాడికి వాడికి బాండ్లు ఇచ్చే.
నువ్వు నేనన్నా సరే, నేనేమన్నా ప్రసాద్ నేను అదే ఇస్తాంటున్నా, రా పోదాము.
మరి ఎందుకు ఇదంతా, ఎందుకు రాదంతం? మళ్ళీ ఎనభై వేలు పెట్టుకుంటాను, యాభై వేలు పెట్టుకుంటాను, ఎందుకు అదంతా?
నేనేమంటున్నా ఆయన, నేను ఏమి చెప్పినా ఇప్పుడు అట్టే నేను ఇస్తాను రా అంటున్నా, డబ్బు తీసుకుని రా. వాడు ప్రసాద్ రాని అన్నాడు, రాని వాని ఉన్ని
వచ్చారు వచ్చారు వచ్చారులే.
లేదు, ఇది ఏమైనా పెద్దోళ్ళ వరకు వచ్చింది కాబట్టి పెద్దోళ్ళ ముందునే తెగనీళ్ళు వేణు, పెద్దోళ్ళ ముందునే తెగనీళ్ళు.
వద్దులే, ఆ మంచి భయపడతాడు, ఏమైనా ఏం చేస్తామని. ఎవరు పెద్దల ముందరా? నాకు నీతో నాకేం అవసరం, నేను ఈయన పట్టుకుంటా, నేను బాండ్లు ఇప్పుడు ఇస్తానని నువ్వు చెప్తున్నా నేను.
ఎవరిని? సరే మళ్ళీనే పట్టుకో, మళ్ళీ దగ్గర పద మళ్ళీ దగ్గర పదహైదు రూపాయలు కట్టించుకో, కట్టించుకో పదహైదు రూపాయలు.
మళ్ళీనే పట్టుకుంటా ఇప్పుడు, మళ్ళీనే పట్టుకునేది కట్టిస్తాలే. లేదా మళ్ళీ ఇస్తానన్నాడు.
ఏం మళ్ళీ ఎంత వడ్డీ?
ఎక్కువ
మళ్ళీ వడ్డీ ఎంత?
ఏనా పది రూపాయలు, పదహైదు రూపాయలు.
పది రూపాయలు, పదహైదు రూపాయలు. ఎట్లా రెండు ఎట్లా చెప్తున్నావు?
ఏనా
రెండు ఎట్లా చెప్తున్నావు? పదా పదహైదా?
పది ఒకటి, పదహైదు ఒకటి. యాభై వేలది పది రూపాయలు, ముప్పై వేలది పదహైదు రూపాయలు.
ఎవరు ఇచ్చినారు నీకు?
వేణు వేణుగోపాల్.
వేణుగోపాల్ అనే వ్యక్తి, రేవు వేణుగోపాల్ టీడీపీ టీఎన్ఎస్ఎఫ్ నేను చెప్తున్నా, నేను పెట్టుకేసు టీఎన్ఎస్ఎఫ్ లీడర్ అని చెప్పు.
టీడీపీ టీడీపీ టీఎన్ఎస్ఎఫ్ లీడరా?
లీడర్, టీఎన్ఎస్ఎఫ్ లీడర్ అంటే Telangana student federation.
ఏం లీడరు? టీఎన్ఎస్ఎఫ్ ఏం leader?
Okay, Telangana student federation.
TNSF నాకు తెలుసు. టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శివే లేకపోతే నియోజకవర్గ కార్యదర్శివే?
ఏ కర్ర దేశం నీకు చెప్ప నాకు అవసరం లేదు, నీతో నీ రాంగ్ కూడా నాకు అవసరం లేపా. ఏంది మళ్ళీ గచ్చాడు నాకు ఇక్కడ? మీ అన్నకు ఫోన్ చేయాలి నేను.
ఏమి ఏమి
నేనేమంటున్నా, నువ్వు రా మళ్ళీ గచ్చాడు అంటున్నా, వాళ్ళు ఇస్తానే కదా.
నువ్వు మొత్తం తెలుగుదేశం క్యాండిడేట్వే? తెలుగుదేశం క్యాండిడేట్వే?
తెలుగు పక్కా తెలుగుదేశం అని చెప్తావు చెప్పు.
పక్కా తెలుగుదేశం.
ఆ పక్కా తెలుగుదేశం.
ఎవరు ఎవరు పక్కన?
ఎవరు పక్కన? అందరు నా నాయకులు అందరు పార్టీ పక్కనే, ఒకరి పక్కలే, అందరు పార్టీ పక్కనే.
అందరు పార్టీ పక్కన. Okay okay.
నా బ్యానర్లు కూడా చూసాను నేను, ఈ నుంచి ఆ భువనగిరి కాడి నుంచి ఆరు దాకా నందలూరు వరకు వేసిన. నేను తెలుగుదేశం అన్నీ, అదే బాగా తెలుగుదేశం అని నేను.
బ్యానర్లు వేస్తే బ్యానర్లు వేసి ప్రజల్ని ప్రజల్ని పది పదహైదు రూపాయలు తీసుకుని ఏడిపిమన్నారా?
ఇవయ్యా నేనేం భయపడతాను, గడగడ వడ్డీకి వాళ్ళు అడిగి ఇచ్చిన ఈయన ఆ రోజు వీడు చేసిన పని ఇచ్చినాం.
పదహైదు రూపాయలతో.
ఏందిరా నాకు ఆయనతో నాకేం పని, ఆయనతో ఏమన్నా పని నాకు?
సరే నువ్వు ఇంటికాడ డబ్బు డబ్బులు తీసుకొచ్చా.
రా మర్రా, ఎక్కువ అంటున్నా కదా నేను.
సరే సరే మరి నేను ఆ బండిలో వస్తాను.
రా.